తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. బంధువుల నుండి శుభవార్తను వింటారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంత లాభాలు కూడా పొందుతారు. ముఖ్యంగా శుభ కార్యక్రమాల్లోపట పాలు కొనేటప్పుడు ఈ యొక్క శుభవార్తకు సంబంధించి అంటే పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవలసిన పరిస్థితి వస్తుంది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు వారి ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు కొనసాగుతాయి. తులారాశి వారు ఈరోజు గురు రాఘవేంద్రాయ నమః అని చెప్పి ఆ రాఘవేంద్ర స్వామికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడవద్దు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త పాటించాలి. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి నెమ్మదిగా ముందుకు కొనసాగుతూ ఉంటుంది. గృహానికి స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లోపట కొన్ని నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. వృశ్చిక రాశివారు ఈరోజు హయగ్రీవాయ నమః అని చెప్పి ఆ హయగ్రీవునికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. ధనపరంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు కలుగుతాయి. ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు ముందుకు వస్తాయి. వివాహానికి, సంతానానికి సంబంధించిన ప్రయత్నాలు కొనసాగుతాయి, ముందుకు వెళ్తాయి. శుభవార్తను వింటారు. మిత్రుల ద్వారా కొంత సహాయ సహకారాలు కూడా పొందుతారు. ధనస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు తీసుకోవలసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు బృహస్పతికి, గురుగ్రహానికి నమస్కరించి గురవే నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.